వచ్చిందండి. 5 ముఖాలు శివుని పూజించు అని చెప్పాడు శివయ్య.
ఆ!
అలాగే స్వామి అని చెప్పి ఎత్తుక్కుని ఎత్తుక్కుంటే చలేసొస్తుంది.
అప్పారావు గారు రమ్మంటారండి? ఇక్కడ ఉన్నానండి కొవ్వూరు.
చెప్పొచ్చో చెప్పకూడదు స్వామి.
చెప్పండి. చెప్పండి.
అయితే 5 ముఖాల శివుడిని సంపాదించానండి.
అంటే
హ్మ్.
సంపాదించి దండం పెట్టుకుంటున్నాను.
లేకపోతే పోనీ ఈవినింగ్ అయినా ఒకసారి కొంచెం అలా కనిపించి వెళ్ళిపోతాండి.
మళ్ళీ అలా ఏదో పనుండి వెళ్తున్నామండి కణుపూరు. మా వాడు ఇలా చూసాడు, బోర్డు కనపడింది.
అంటే ఎలాగో వచ్చాను కదండి.
అమ్మా 5 లింగాలు ఒకే చోట ఉంటాయట అన్నాడు. అయితే వెళ్ళి చూడాలిరా, నాకు కల వచ్చింది, వెళ్ళి చూడాలన్నాడు. వెళ్ళామండి.
సబ్ కలెక్టర్ గారికి అండి.
వెళ్తే మెట్లు సగం ఎక్కాక ఎక్కలేకపోయానండి.
ఆహా!
శివయ్య నాకు ఎలాగైనా నిన్ను చూడాలని ఉంది, తీసుకెళ్ళనన్నా అని చెప్పుకున్నానండి. ఆ కూడా వచ్చిన వాళ్ళు అన్నారు, అమ్మా మీరు ఎక్కలేరమ్మా అన్నారు.
ఆ!
వాళ్ళకంటే ముందు నేను ఎక్కేసాను.
<chuckles>
అదే అండి.
ఎక్కేసి ఆయన చూసి చాలా ఆనందం వేసేసిందండి.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఒకసారి మన అనంతలక్ష్మి గారి మన ఈయనెవరు
ధ్యానం చేసుకుంటే స్వామి సూర్యబింబంలాగా కాంతి, అక్కడ కాంతి అండి.
ఏమనండి?
ఆ కొండ మీద పెద్ద కాంతి ఉంది, కనబడింది.
అవునండి. అవును.
ఆ కాంతి కనబడ్డాక నాకేమనిపిస్తుంది అంటే కళ్ళు తెరిచి ప్రపంచాన్ని మనుషులను చూడబుద్ధి అవుతుంది.
అలాగండి.
హ్మ్.
ఎవరు
శరీరం కూడా ఉన్నట్టు తెలియదు నాకు.
హ్మ్.
అదేనండి. అంటే ఇప్పుడు ఎవరండి మన అనంతలక్ష్మి గారి దగ్గరికి వస్తుందండి ఫైలు, లేకపోతే ఆవిడండి?
కాళ్ళు చేతులు ఉన్నాయో లేదో నాకు తెలియదు. ఆ తేలికైపోద్దండి, అసలు బాడీ గుర్తురాదు.
అఖిల మేడం గారు.
అలా బలవంతంగా కళ్ళు తెరిచి చూశాను.
అవును.
చూశాక స్వామికి దండం పెట్టుకుని, స్వామి చాలా సంతోషం నాయనా, కల్లో 5 ముఖాలు పూజించమన్నావు, ఇప్పుడు నువ్వు ఏకంగా 5 లింగాలే నాకు చూపించావు, చాలా సంతోషం తండ్రి, నేను మళ్ళీ మళ్ళీ ఎక్కలేని కొండ మళ్ళీ రాను మరి
సరేనండి. అంటే ఏం కాదండి, అఖిల గారికి మేడం గారికి ఒకసారి కలిస్తే మనం ఇవాళ కాదండి, రేపు రేపు. ఒకవేళ రేపు ఫైల్ రాకపోతే రేపు
మీకైతే
వచ్చేసాను.
వచ్చేదంటారా ఫైలు?
శివుడు కల్లోకొచ్చి చెప్పాడు. 5 ముఖాలు 5 లింగాలున్న శివలింగాన్ని దర్శించాను.
5 ముఖాల శివుణ్ణి పూజించు అని చెప్పాడండి ఆయన.
అయితే మీకక్కడ మరి కనుపూరు అనుకోకుండా ఎళ్లారు కదా!
ఆహా!
తెలీదు ఎందుకు వెళ్ళామో వెళ్ళాము.
అయితే మరి అక్కడ జ్యోతొస్తది శివరాత్రి రోజుల్లో తెలుసా మీకు ఆ విషయం?
ఇష్టం ఒకవేళ మీకన్నా కలిసి వెళ్తారు అనుకున్నాను. ఎలాగా రాజమండ్రి వచ్చాను కదా!
చెప్పారండి జ్యోతి వస్తుందని,
ఎప్పుడు చెప్పారు?
హ్మ్.
శివరాత్రికి వస్తుంది అక్కడ అని చెప్పారు. అక్కడే
కొండకెక్కాక చెప్పారా?
అవునండి.
కొండెక్కాక అక్కడ కథ ఉంది, కథ చదివాను.
ఆ! ఆ! ఆ!
పొద్దున వస్తామండి అయితే.
చదివాక చెప్పారు శివరాత్రి జ్యోతి వస్తుంది ఇక్కడ అని
సరే అండి, ఉంటాను.
5 రోజుల్లో ఏదో ఒక రోజు వత్తది జ్యోతి.
చెప్పారు.
అయితే మీరు ఆ జ్యోతి చూడకుండానే కాంతి చూసేసారు అక్కడ స్వామివారిని.
ధ్యానం చేస్తే కాంతి వస్తుంది, వస్తుంది.
కాంతుంది. మరి ఈ శివరాత్రికి వెళ్తున్నారా?
తెలీదు స్వామీజీలయ్యా, అసలు ఇక్కడ వస్తాను అనుకోలేదు.
మరి ఆ
మీరు కనుపూరు ఎప్పుడు వచ్చారండి అప్పుడు?
మా వాళ్ళు లాక్కొచ్చాడు. చాలా కాలం అయిందండి, చాలా కాలం అయింది.
అప్పుడు కనుపూరు అప్పుడే చూసారు మీరు జ్యోతిర్లింగాలు, ఈ పంచలింగాలు? మీ కళ్ళలో కనిపించారండి స్వామి?
కళ్ళకు వచ్చాక నేను 5 ముఖాల శివుని సంపాదించి పూజిస్తున్నాను. కొన్ని రోజులకి ఎందుకో వెళ్ళాం ఆ రోడ్డుకి. బాబు చూశాడు బోర్డు, అమ్మా అన్నాడు. అయితే పదరా వెళ్ళిపోదామని వెళ్ళిపోయాం. ఎక్కలేమోనేరా, ఎక్కలేనేమోరా అన్నాను. లేదు మమ్మీ నువ్వు ఎక్కగలవులే అన్నాడు. వాడు మట్టుకాడు మొగాళ్ళగా వెళ్ళిపోతున్నాడు. కూడా ఉన్నాళ్ళమ్మా మీ అబ్బాయి అంత స్పీడ్కి వెళ్ళిపోతున్నాడు, మీరు ఎక్కడ పోతున్నారు, ఎక్కలేరేమమ్మా అన్నాడు. లేదండి ఎక్కేస్తాను అలాగలాగానే, శివయ్య ఎక్కించు, మరి కళ్ళ కనబడి చెప్పావు కదా, నేను చూడాలని ఉంది నాకు అన్నాడు. అంతేనండి, ఎలాగ ఎక్కున్నా నాకే తెలీదు, ఎక్కేసాను.
ఇప్పుడు ఈయనది కనుపూరే అండి కర్రి కామేశ్వరరావు గారని ప్రెసిడెంట్ గారు.
ఆ! అదృష్టవంతులనమ్మా.
ఆ! అయితే మీ పేరేటండి?
ప్రశాంతి అండి.
ఇంటి పేరు?
కనపర్తి.
కనపర్తి.
ఆ!
మీది ఏ ఊరు?
మాది ఈ ఊరండి, రాజమండ్రి.
రాజమండ్రి.
హ్మ్.
ఓకే. ఓకే అండి.
ఎక్సైజ్ డిపార్ట్‌మెంట్ అండి. శ్రీకాకుళం, వైజాగ్ అన్నీ చేశారు.